కెమికల్ వేస్తేనే పంట వస్తుంది, పురుగు మందు స్ప్రే చేస్తేనే పంట వస్తుంది అనే ఒక మైండ్ సెట్ క్రియేట్ అయింది కాబట్టి ఇలా మోసపోతున్నారు. మేము పంటని భూమిని గుల్లగా చేయాలంటే ట్రాక్టర్లో పైన దున్నడం ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే పైన కింద ఎక్కువగా భూమి ఎక్కువగా గుల్లగా ఉండాలంటే భూమి లోపల ఉండాలి. చాలా మంది ఏం చేశారు, ట్రాక్టర్లో పోయి పైన దున్న దున్నేసి వచ్చేసారు. పైన దున్నొస్తే ఇంత మాత్రం లూజ్ అవుతుంది. మన పైన పదరం ఎంత ఉందంటే two to two and half meters ఉంటుంది. మన పంటలో వేర్లు అనేది పైన కాకుండా ఎక్కువ ఎక్కడ ఉంటుంది అంటే భూమి లోపల ఉంటుంది. కొంతమంది అనుకోవచ్చు మేము పండించే పంటలో పైననే ఉంటది వేర్లని. పైన ఏం కనిపిస్తాయో దాన్ని తల్లి వేరు అంటారు, మందంగా కనిపిస్తాయి. తల్లి వేరు నుంచి పిల్ల వేరు లోపల దిగుంటాయి. మన పంటకు కావాల్సింది పిల్ల వేర్లు ఎక్కడున్నాయో అక్కడ ఎక్కువగా మంద, చాలా ఎక్కువగా మృదువుగా ఉండాలి. అంటే పైన కాకుండా కింద గుల్లగా ఉండాలి. ట్రాక్టర్లో మీరు దున్నేది పైన, పైన దున్నేసి పైన లూజ్ చేశారు. బట్ ట్రాక్టర్ వాడడం ద్వారా ఈ లోపల ఉండే మట్టి ఇంకా గట్టిగా అవుతుంది కానీ లూజ్ అవ్వదు. ఎందుకంటే ఒక ట్రాక్టర్ ఎంత బరువు ఉంటుంది, మినిమం ఏం లేదా నాలుగు నుంచి ఐదు టన్నులు ఉంటుంది. ఒక నాలుగు నుంచి ఐదు టన్ను మెషినరీ తీసుకుపోయి పైన మట్టిని గుల్లగా చేయడానికి వాడి లోపల ఉండే టూ అండ్ హాఫ్ మీటర్స్ మీరు టైట్ చేస్తున్నారు కానీ లూజ్ చేయట్లేదు. ఆల్రెడీ వేరే కంట్రీస్లో ఈ కాన్సెప్ట్ ఇంప్లిమెంట్ అయిపోయి ఏడాదికి ఒకసారి దున్నుకుంటారు వాళ్ళు. ఏడాదికి ఒక సంవత్సరానికి ఒకసారి దున్ని రెండు పంటలు తీస్తారు. ఎక్కడ వద్దు, ఇక్కడ విజయవాడ వెళ్ళండి, గుంటూరు వెళ్ళండి, సంవత్సరానికి ఒకసారి దున్ని, ఒకసారి వర్షాకాలంలో దున్నితే ఇంకా నెక్స్ట్ ఎండాకాలం వరకు వాళ్ళు దున్నరు.